నమస్తే, can media ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ప్రధానాంశాలు తీసుకున్నట్లయితే, ప్రధానంగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, సాగునీటికి పెద్ద వాటా, 1,29,972 కోట్లతో ఓటాన్ అకౌంట్ బడ్జెట్. జలవనరుల శాఖకు 13,308 కోట్లు, సంక్షేమానికి 15,140 కోట్లు. ఆర్డినెన్స్ జారీ, 4 నెలల ఖర్చులకు అనుమతి. నిన్న ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కోసం మంత్రిమండలి ఆమోదం తీసుకొని గవర్నర్కు పంపించడం జరిగింది. గవర్నర్ దాన్ని వెంటనే ఆమోదం చెందడం జరిగింది. ఆమోదించి బడ్జెట్ని అమల్లోకి తీసుకురావడం జరిగింది. పెట్టుబడుల సాధనకు కొత్త విధానం. రాష్ట్రంలో మరో 2 ఇండస్ట్రియల్ క్లస్టర్లు, రాబోయే 100 రోజుల్లో 5 పాలసీలు, ఏడాదికి 1,00,000 కోట్ల ప్రాజెక్టులకు పూర్తికి కృషి, పరిశ్రమల శాఖపై సమీక్షలో ముఖ్యమంత్రి చంద్రబాబు. అంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కూడా పరిశ్రమలకి వెల్విషర్గా ఉంటారు, ఇండస్ట్రియలిస్టులకి కూడా వెల్విషర్గా ఉంటారు. కాబట్టి దీంట్లో పరిశ్రమల్ని తొందరగా స్థాపించి ఎక్కువ పెట్టుబడులు ఆకర్షించడం కోసం 4 ఇండస్ట్రియల్ క్లస్టర్ను కొత్తగా ఏర్పాటు చేస్తున్నారు. రాబోయే 100 రోజుల్లో పారిశ్రామీకరణ గురించి 5 కొత్త పాలసీలు కూడా తీసుకురావడం జరుగుతుంది. ఒక ఏడాదిలో 1,00,000 కోట్ల ప్రాజెక్టుల పూర్తికి కృషి చేయాలని పరిశ్రమల శాఖపై సమీక్షలో చంద్రబాబు వెల్లడించడం జరిగింది. 96 మంది డిఎస్పీల బదిలీ, 21 సబ్ డివిజన్లకు కొత్త ఎస్డిపిఓలు, గత 5 ఏళ్లలో లూప్ లైన్లో ఉన్న వారికి ప్రాధాన్యం, 57 మందికి నో పోస్టింగ్, వీరిలో అత్యధికులు వైకాపా అరాచకాలకు కొమ్ము కాసిన వారే. భీమవరం ఎస్డిపిఓగా జయసూర్య నియామకంపై విస్మయం. మృత్యు దిబ్బలైన ఊళ్ళు, తుడిచిపెట్టుకుపోయిన మండక్కై జంక్షన్ చూరాల్మల. కేరళలో మొత్తం పెద్ద ఘోరమే జరిగింది. మొన్న రాత్రి జరిగిన కొండ చర్యలు విరిగిపడి వచ్చిన వరదలలో దాదాపు ఊళ్ళు ఊళ్ళో తుడిచిపెట్టుకుపోవడం జరిగింది. పునాదుల్లో నీరు తోడేందుకే కోటి ఖర్చు. 5 ఏళ్లుగా నేలల్లోనే సచివాలయం, హెచ్ఓడి టవర్లు, హైకోర్టు భవనం పునాదులు, భవనాల పటిష్టతకు నిర్ధారణకు రాజధానికి రేపు హైదరాబాద్ ఐఐటి బృందం. వారం 10 రోజులు రానున్న మద్రాసు ఐఐటి నిపుణులు. ఇది ఎంత శాడిజం అంటే, సచివాలయ శాశ్వత భవనాలకు వేసినటువంటి పునాదుల్ని దాదాపు 5 సంవత్సరాల పాటు నేలల్లోనే నానబెట్టారు. అరే, ఇది ప్రభుత్వ ఖర్చు, మన ప్రభుత్వ సొమ్ము మనం నష్టపరిచేస్తున్నాము. సరే, కట్టినా కట్టకపోయినా నీళ్ళైనా తోడిచ్చి వాటి యొక్క పటిష్టతను కాపాడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై, అప్పుడు రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది. కానీ అవేం పట్టించుకోకుండా పూర్తిగా వాటిని నేలలోనే నానబెట్టడం జరిగింది.
ఆ వాటి యొక్క పునాదుల పటిష్టతకు మొదటగా హైదరాబాద్ ఐఐటి బృందం వస్తుంది. తర్వాత వారం 10 రోజుల్లో మద్రాసు ఐఐటి నిపుణులు కూడా వచ్చి పునాదుల యొక్క పటిష్టత ఏ విధంగా ఉంటుందో పరిశీలించడం జరుగుతుంది. ఆ తర్వాత దాని మీద ఒక తుది నిర్ణయానికి రావడం జరుగుతుంది. అదేవిధంగా సాక్షి దినపత్రిక తీసుకున్నట్లయితే చంద్రబాబు రాజకీయ మాయా జూదం. ఎప్పుడూ చంద్రబాబు జపం చేయింది సాక్షికి నిద్రపట్టదు, వైసీపీ అధినాయకుడికి నిద్రపట్టదు. ఎందుకంటే వాళ్ళు చేసింది చెప్పుకోకుండా, చేయబోయేది చెప్పుకోకుండా, వాళ్ళు చేసినటువంటి వాటి పనుల్లో లోపాలను సవరించుకోకుండా, ఆత్మవిమర్శలు చేసుకోకుండా ఎదుటి నాయకుడిని విమర్శించడమే పనిగా పెట్టుకోవటం వల్లనే వాళ్ళకి ఇంత తక్కువ స్థాయిలో సీట్లు రావటం, ప్రత్యేక హోదా కూడా ప్రతిపక్ష హోదా కూడా రాకపోవటం పరిస్థితికి కారణం. కానీ వాళ్ళు మళ్ళీ తిరిగి అదే పందాన్ని ఎంచుకోవటం జరిగింది, అదేవిధంగా కొనసాగటం జరుగుతుంది. శకుని రాజకీయాలకు మరోసారి తెరదీసిన చంద్రబాబు వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యుల కొనుగోలుకు కుట్ర. ఒక్కొక్కరికి 40 కోట్ల నుంచి 70 కోట్ల వరకు బంపర్ ఆఫర్, అక్రమంగా సంపాదించిన సొమ్ముతో ప్రలోభాలు. రాజీనామా చేస్తే వెంటనే ఉప ఎన్నికల్లో టికెట్ ఇస్తామని ఎర, ఎమ్మెల్యేలు బలం ఉన్నందున మళ్లీ గెలిపిస్తామని నమ్మించే యత్నం. 2014-19లో 3 ఎంపీలు, 23 మంది ఎమ్మెల్యేలు కొనుగోలు. 2015లో తెలంగాణకు ఓటుకు కోట్లు కేసులో దొరికిన వైనం. ఎన్టీ రామారావుకు వెన్నుపోటుతో అడ్డదారిలో అధికారంలోకి, వైస్రాయ్ హోటల్లో సహకరించిన వారికి పొగబెట్టిన నారా. ప్రస్తుత రాజకీయ ప్రలోభాల కుట్రకు మరింత పదును పెడుతున్న చంద్రబాబు. మరి జగన్మోహన్ రెడ్డికి ఉదయం లేస్తే ఉదయం నుంచి సాయంత్రం దాకా దాదాపు చంద్రబాబు పేరు సెంచరీ సార్లు తలుసుకునేటట్టుంది. ఇంకా దాదాపు మీరు ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాల పదవి కంప్లీట్ చేసిన తర్వాత కూడా ఇంకా చంద్రబాబు మీద విమర్శించడం అదే పనిగా పెట్టుకున్నట్లయితే మీ స్థాయిని దిగదార్చుకున్నట్లే. అది వదిలేసి మీరు ఏమి చేయాలో ఏమి చేయకూడదో, ఈ నెల రోజుల పాటు చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయాలు ఏమైనా తప్పున్నాయా, ఒప్పులున్నాయా, అవి ఎత్తి చూపించి రియాలిటీగా వాస్తవం ఏమి చేయాలని చెప్పి ఆ విధంగా రాయాలి. అప్పుడెప్పుడో జరిగిన వైస్రాయ్ హోటలు, ఎన్టీ రామారావుకు వెన్నుపోటు, వాటితో ఇప్పుడు పనే ఉంది. సరే, అవన్నీ చేశాడు చంద్రబాబు. అవన్నీ కొంచెం మీరు చెప్పింది వాస్తవాన్ని కొద్దిగా ఆలోచించుకున్నట్లయితే ఈ రాష్ట్రానికి మీరు చేసిన మేలు ఏమిటి, చంద్రబాబు నాయుడు చేసిన కీడేంటి, ఒక పేపర్ మీద రాసుకోండి. చంద్రబాబు నాయుడు వల్ల రాష్ట్రానికి మేలు జరిగిందా, జగన్మోహన్ రెడ్డి వల్ల రాష్ట్రానికి మేలు జరిగిందా? ఇప్పుడు అప్పుడెప్పుడో జరిగిన వాటితో మీకు ఉపయోగం, మీకు పని ఏంటి? మీరు చేయాల్సింది, మీరు చేసింది మీరు చూడాలి. కానీ అవి ఇంకా పుట్టుపురోత్తరాల నుంచి తీసుకొస్తే ఉపయోగం ఉంది. ఇప్పుడు దాకా చెప్పారు ఎలక్షన్ టైంలో కొన్ని మీరు చెప్పుకున్న నిజం ఉంది. అవన్నీ అబద్ధాలని జనం నమ్మి చంద్రబాబు నాయుడు గారికి ఎన్డీఏ కూటమికి ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించారు. ఇంకా మీకెందుకు ఆ గోలా? దాన్ని వదిలేసి మీరు ఏదైనా కొత్త పందా ఎన్నుకొని నీతి నిజాయితీగా రాష్ట్ర ప్రభుత్వాన్ని సరైన రీతిలో నడిపించే విధంగా మీరు మంచి ప్రతిపక్ష పార్టీగా, ప్రతిపక్ష పత్రికగా కూడా వ్యవహరించి చేయాలి అని మా మనవి. అలా చేస్తేనే మీ మీద మళ్ళీ నమ్మకం పెరుగుతుంది. 100 రోజుల్లో 5 పారిశ్రామిక పాలసీలు, విధులు లేకుండా జీతాలు ఇవ్వకుండా వాలంటీర్లపై కూటమి సర్కారు కక్ష సాధింపు. జూలై 1న చెల్లించాల్సిన వేతనాలు ఇవ్వలేదు. ఆగస్టు 1న వేతనాలు ఇస్తారో లేదో తెలియదు. 10,000కు పెంచుతామన్న హామీకి అతీగతి లేదు. అగమ్యగోచరంగా వాలంటీర్ల పరిస్థితి. విధులు లేకుండా జీతాలు ఇవ్వకుండా వాలంటీర్లపై కూటమి సర్కారు కక్ష సాధింపు. అసలు వాలంటీర్లు అనేది వ్యవస్థ రద్దు చేయాలని హైకోర్టు కూడా తీర్పిచ్చింది. వాలంటీర్ల వ్యవస్థ అనేది రాజ్యాంగబద్ధంగా అది కరెక్ట్ కాదు, ఈ వ్యవస్థ వద్దు అని చెప్పి హైకోర్టు దాన్ని కొట్టివేసింది ఆ నియామకాన్ని. జూలై 1న చెల్లించాల్సిన వేతనాలు ఇవ్వలేదు. ఆగస్టు 1న వేతనాలు ఇస్తారో లేదో తెలియదు. 10,000కు పెంచుతామన్న హామీకి అతీగతి లేదు. మీరు అసలు ఎప్పుడన్నా 1వ తేదీ జీతాలు ఇచ్చారా ఎవరికన్నా? ఎప్పుడన్నా 1వ తేదీ మీరు జీతాలు ఇచ్చిన చరిత్ర మీకు ఉందా? మీరు చేసినవన్నీ కూడా పక్కన పెట్టి మీరు నేర్పిన పాఠాలనే మళ్ళీ మీరే విమర్శిస్తుంటే ఎలా జగన్మోహన్ రెడ్డి గారు? రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని అస్తవ్యస్తం చేశారు. చేసి మళ్ళీ మీరు వీటన్నిటిని విమర్శిస్తే ఎలా? ఇసుక ధర పెంపు, కొనుగోలుదారుల నిరసన, ఇది మాత్రం వాస్తవం. భీమిలిలో టన్నుకు 758 నుంచి 1076కు పెంపు, ఒకేసారి 318 పెరగడంతో కొనుగోలుదారు ఆగ్రహం. ఓవైపు ఉచితం అంటూ ఇంతేసి వసూళ్ళు అంటూ నిరసన. ఇది వాస్తవం ఉంది. కానీ దీంట్లో విచిత్రమైన ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి కాంట్రాక్ట్ యొక్క అగ్రిమెంట్ సెప్టెంబర్ నెల దాకా ఉంది. కాబట్టి ఆ అగ్రిమెంట్ని రద్దు చేయాలంటే యార్డుల్లో నిల్వ ఉన్నటువంటి ఇసుకను అమ్మాలి. ఆ ఇసుకను అమ్మాలి కాబట్టి కొంత వాళ్ళు తోలిన ఖర్చుతో కూడా కలిపి దాదాపు టన్ను రేటు 375, 380 దాకా ఉంది. ఇక్కడ రాసినట్టు మరి 1000 రూపాయలు అట్లా లేదు, కానీ 375 లోపు, 200 నుంచి 375 లోపు ఉంది. కానీ ఇక్కడ ఇసుక ధర పెరగడానికి ప్రధానమైన కారణం ఏంటంటే 20 టన్నులను మినిమైజ్ చేసి పెట్టారు సీలింగ్ లాగా. ఆ 20 టన్నులు మినిమైజ్ చేయడం వల్లనే ఇసుక ధరలు కస్టమర్కు చేరేంత వరకు ధరలు పెరిగినాయి. దానికని కంట్రోల్ చేసినట్లయితే ఇసుక ధరలు తగ్గుతాయి. కాబట్టి దీన్ని త్వరగా పరిశీలించి చర్య తీసుకోవాల్సిందిగా ప్రభుత్వానికి మా మనవి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.